పక్కింటికి కొరవి పెట్టాలని చూస్తే సొంతిల్లు కూడా తగలబడిపోక తప్పదని కొన్ని దశాబ్దాల క్రితమే పాకిస్తాన్ ఉద్దేశించి భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి కవితాత్మకంగా చేసిన సూచనలు, హెచ్చరికలు కొంతకాలంగా పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. తాజాగా పేషావర్లోని ఫెడరల్ కానిస్టేబులరీ హెడ్ క్వార్టర్స్ పై 3 సూసైడ్ బాంబింగ్ అటాక్స్ జరిగాయి. ఈ సూసైడ్ బాంబర్స్ దాడిలో ముగ్గురు జవాన్లు ప్రాణాలను కోల్పోయారు. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలోని పేషావర్లో ఉదయం 7 గంటల ప్రాంతంలోనే ఈ ఉగ్రదాడి జరిగింది. దీంతో ప్రాణ నష్టం పెద్దగా జరగలేదని అంటున్నారు. ఫెడరల్ కానిస్టేబులరీ హెడ్ క్వార్టర్స్ పై ముగ్గురు సూసైడ్ బాంబర్లు చేసిన దాడిలో అక్కడ విధుల్లో ఉన్న ముగ్గురు జవాన్లు చనిపోయారు, 5గురు గాయపడ్డారు. దీంతో ఆ పరిసర ప్రాంతాల్లో తీవ్ర భయానక వాతావరణం నెలకొంది. పాకిస్తాన్ మీడియా కథనాల ప్రకారం మొదటి పేలుడు FC head quarters main gate వద్ద జరిగింది. ఇక రెండో పేలుడు మోటార్ సైకిల్ పార్కింగ్ ఏరియాలో జరిగింది. మూడో బాంబర్ను భద్రతా సిబ్బంది స్పాట్లోనే కాల్చి చంపారు. మొత్తం మీద ఉగ్రవాదులందరినీ మట్టుపెట్టినట్లు చెప్తున్నారు. ఇక పేలుళ్ల తర్వాత కొందరు ఉగ్రవాదులు హెడ్ క్వార్టర్స్ కాంపౌండ్లోకి చొరబడ్డారని అనుమానిస్తున్నారు. ఈ దాడి భద్రతా సంస్థలకు పెద్ద సవాలుగా మారింది. సీసీటీవీ ఫుటేజ్లో సూసైడ్ బాంబర్లు గేట్ వద్ద పేల్చుకునే సన్నివేశాలను స్పష్టంగా కనిపిస్తున్నాయి. గాయపడిన వారిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. దాడి తర్వాత సదర్ రోడ్, సున్హేరి మసీద్ రోడ్లపై రాకపోకలను నిషేధించారు. పేషావర్లోని అన్ని ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లను మూసివేశారు. ఇక మరోవైపు భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. ఈ దాడికి తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీకి చెందిన జమాతుల్ అహ్రార్ జేయుఏ అనే గ్రూపు బాధ్యత వహిస్తున్నట్లు ప్రకటించింది. ఇటీవల ఇస్లామాబాద్ జ్యుడిషియల్ కాంప్లెక్స్ పై జరిగిన దాడితో తాజా అటాక్ సంబంధం ఉందని భావిస్తున్నారు. ఆ ఘటనలో 12 మంది చనిపోయారు.